హస్తసాముద్రికం రాసినవారు కె.కె. రావు గారు. మునిపల్లె గ్రామంలో కృష్ణశాస్త్రి అనే హస్తసాముద్రికవేత్త ఉండేవాడు. ఆయన ఆ గ్రామంలోనే కాక చుట్టుపక్కల అనేక గ్రామాల్లో పేరు ప్రతిష్టలు సంపాదించాడు. కాని కడుపేదగా కాలం నెట్టుకు వస్తున్నాడు. అందుకు కారణం ఆయన అంత పండితుడై ఉండి శ్రీమంతుల నుంచి కూడా తగిన ప్రతిఫలం అడగక వారిచ్చినదేదో తీసుకుంటూ ఉండటం. ఆయన భార్య రాజ్యలక్ష్మికి ఈ ధోరణి ఏమాత్రం నచ్చేది కాదు. తన దగ్గరకు వచ్చే ధనవంతుల నుంచైనా ముందుగా ఇంత అని చెప్పి బాగా డబ్బు రాబట్టమనేది. కాని కృష్ణశాస్త్రి ఈ హస్తసాముద్రికం అనేది గొప్ప శాస్త్రం. కోటీశ్వరుడైన వాడు కూడా నా దగ్గరకు వచ్చి చెయ్యి చూపించుకుని నా పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు చూపి వెళుతూ ఉన్నాడు. ముందే ఇంత ప్రతిఫలం ఇవ్వమని అడగమంటే అది వ్యాపారం అయి ఊరుకుంటుంది. అప్పుడు పండితుడైన నన్ను వ్యాపారిని చూసినట్టు చూస్తారు అనేవాడు. అయితే మన దారిద్ర్యం ఎన్నటికీ తీరదు అనేది భార్య. క్రమంగా కృష్ణశాస్త్రి హస్తసాముద్రికంలో ఉద్దండ పండితుడనే సంగతి ఆ దేశాన్నేలే రాజుకు తెలిసింది. ఆయన ఆస్థానంలో అన్ని కళలలో శాస్త్రాలలో ఆరితేరిన పండితులు చాలామంది ఉన్నారు. కానీ హస్తసాముద్రిక శాస్త్రంలో మాత్రం చెప్పుకోదగిన పండితుడు లేడు. రాజుకు కృష్ణశాస్త్రిని తన ఆస్థానంలో చేర్చుకోవాలన్న ఆలోచన వచ్చింది. అయితే ముందు తాను స్వయంగా పరీక్షించాలి అనుకున్నాడు. ఈ సంగతి మంత్రితో చెప్పి కృష్ణశాస్త్రిని పిలిపించమన్నాడు. మంత్రి పంపిన భటులు కృష్ణశాస్త్రి దగ్గరకు వచ్చి ఆయనను రాజాస్థానానికి రావలసిందిగా కోరారు. ఇది విన్న గ్రామ ప్రజలు ఆయనకు మహర్దశ పట్టనున్నదని చాలా సంతోషించారు. భార్య రాజ్యలక్ష్మి ఈనాటితో తమ దారిద్ర్య బాధలు తీరిపోయినవని చాలా ఆనందించింది. అయితే కృష్ణశాస్త్రి మాత్రం నిర్వికారంగా కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇది చూసి గ్రామ ప్రజలకు ఆశ్చర్యం కలిగింది. ఆయన భార్యకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఆమె భర్తకు ప్రయాణానికి సిద్ధం కమ్మని చెప్పబోయేంతలో కృష్ణశాస్త్రి రాజభటులతో, నేనీనాటి వరకు ఎవరి ఇళ్లకు వెళ్ళి హస్తసాముద్రికం చెప్పింది లేదు. అవసరం అనుకుంటే ఎంతవారైనా నా దగ్గరికే వస్తారు. ఈ మాటే మీ రాజుగారితో చెప్పండి అన్నాడు. ఈ విధంగా రాజు కోర్కెను తిరస్కరించినందుకు కృష్ణశాస్త్రి తప్పక దండన పాలవుతాడని గ్రామస్తులు, ఆయన భార్య కూడా భయపడ్డారు. భటుల ద్వారా సంగతి విన్న రాజు ఒక క్షణకాలం నివ్వెరపోయాడు. తర్వాత ఆయన మంత్రిని పిలిచి సంప్రదించాడు. వారం రోజుల తర్వాత రాజే స్వయంగా మేనాలో తమ గ్రామం రావటం చూసి ప్రజలంతా సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయారు. కృష్ణశాస్త్రి భార్యకు రాజుకు ఎలాంటి మర్యాదలు జరపాలో పాలుపోక మతిపోయినంత పనైంది. కృష్ణశాస్త్రి మాత్రం తొట్రుపడకుండా రాజును ఆహ్వానించి ఆయన వచ్చిన పని తెలుసుకున్నాడు. తర్వాత ఆయన హస్తాన్ని పరీక్షించసాగాడు. రాజు గంభీరంగా ఆయన మొహంకేసి చూస్తూ ఉండిపోయాడు.
రాజు వెంట వచ్చిన ఇద్దరు భటులు అంతా గమనిస్తున్నారు. కృష్ణశాస్త్రి రాజు హస్తరేఖల్ని ఒక అరగంట కాలం ఎంతో జాగ్రత్తగా పరీక్షించి చూశాడు. ఆయనకు అంతా అయోమయంగా ఉన్నది. ఆ హస్తరేఖల్లో ఒకదానికి ఒకటి రాజయోగ లక్షణం లేదు. ఆ వ్యక్తి జీవితకాలమంతా పరులను సేవిస్తూ పొట్ట నింపుకోవలసిందే. కృష్ణశాస్త్రి చిన్నగా నిట్టూర్చి రాజుతో, మహారాజా క్షమించండి, నాకున్న శాస్త్రజ్ఞానం అనుభవం కూడా అతి స్వల్పమని తేలిపోయింది. హస్తరేఖా ఫలితాన్ని గుణించినప్పుడు మీరు ఏ దేశానికి రాజు అయ్యే యోగం లేదు. కానీ మీరు మహారాజులు అని పక్కనే ఉన్న తాళపత్ర గ్రంథాలను ఒక మూలకు విసిరేసి భార్యకు నిప్పు తీసుకురావలసిందిగా ఆజ్ఞాపించాడు. ఇది విని కృష్ణశాస్త్రి భార్య నిర్ఘాంతపోయింది. శాస్త్రి కోపంగా ఆమె కేసి చూసి నిప్పు తెమ్మని మరొకసారి చెప్పబోయేంతలో అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న రాజభటులిద్దరూ ఆయన దగ్గరకు వచ్చారు. వాళ్లల్లో ఒకడు కృష్ణశాస్త్రికి నమస్కరిస్తూ, అయ్యా, మీరు సాముద్రిక శాస్త్రంలో పారం ముట్టినవారు, సందేహం లేదు. ఇప్పటి వరకు మీరు పరీక్షించిన చెయ్యి రాజుగారిది కాదు, ఆయన ప్రధాన సేవకుడిది. ఇదిగో భటుడి వేషంలో ఉన్న వీరు మహారాజుగారు, నేను వారి మంత్రిని అన్నాడు. ఇది విన్న కృష్ణశాస్త్రికి, ఆయన భార్యకు, గ్రామస్తులకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. రాజు కృష్ణశాస్త్రిని ఇలాంటి పరీక్షకు గురిచేసినందుకు క్షమాపణ కోరాడు. తర్వాత వారం తిరగకుండానే ఆయన కృష్ణశాస్త్రిని ఘనంగా సన్మానించి తన ఆస్థానంలో సాముద్రిక శాస్త్ర పండితుడిగా నియమించుకున్నాడు. రాముడి దిగులు. రాసినవారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. 16 ఏళ్ల వయసువాడైన రాముడికి ఎప్పుడూ దేనికో ఒకదానికి దిగులుగా ఉండటం అలవాటు. ఒక రోజున వాడు దిగులుగా ఊరి బయట చెరువుగట్టున కూర్చొని ఉండగా 4 ఏళ్ల ఈడువాడైన జమీందారు కొడుకును ఒక దొంగ ఎత్తుకుపోవటం కంటపడింది. రాముడి ధైర్యం, దేహబలం చెప్పుకోదగ్గవే. వాడు దొంగను అటకాయించి గట్టిగా నాలుగు తన్నేసరికి దొంగ జమీందారు కొడుకును అక్కడ వదిలేసి పారిపోయాడు. రాముడు ఆ కుర్రవాణ్ణి తీసుకుపోయి జమీందారింటికి వెళ్ళి జరిగింది ఆయనకు చెప్పాడు. అంతవరకు జమీందారుకు తన కొడుకుని ఎవడో దొంగ ఎత్తుకుపోయిన సంగతే తెలియదు. ఆయన రాముణ్ణి మెచ్చుకుని తన పనివాళ్లను తిట్టి వాడికి ఒక బంగారు కాసు బహుమానంగా ఇచ్చి పంపాడు. ఆ కాసును ఏం చేయాలో రాముడికి తెలియలేదు. వాడు బాగా ఆలోచించి ఆ కాసును చెరువుగట్టు మీద ఒకచోట పాతిపెట్టి గుర్తుగా దానిమీద ఒక మొక్కను నాటాడు. కొద్ది రోజులు గడిచాక ఆ దేశపు రాజు దేశ సంచారం చేస్తూ రాముడున్న ఊరు చేరాడు. గ్రామాధికారి ఆయనకు సేవలు చేయటానికి రాముణ్ణి నియమించాడు. రాముడు చేసే సపర్యలు, వాడి తెలివితేటలు, వినయము, బలం రాజుకు బాగా నచ్చాయి. రాజు వాడితో, నువ్వు అన్ని విధాలా నాకు నచ్చావు, ఏం కావాలో కోరుకో ఇస్తాను అన్నాడు. రాముడు, ఎందువలనో నా మనసు ఎప్పుడూ దిగులుగాను విచారంగానూ ఉంటుంది. అందరిలాగే సంతోషంగా ఉండటం నా వల్ల కూడా అయితే బావుండును. అందుకు నేనేం చేయాలో చెప్పండి ప్రభు అని అడిగాడు.
చిన్న చిన్న విషయాలకు బాధపడేవాళ్లు ఎప్పుడూ దిగులుగానే ఉంటారు. ఈ ప్రపంచంలో ఏ పక్షిగానో పశువుగానో కాక మనిషిగా పుట్టినందుకు ప్రతివాడు ఎంతో సంతోషించాలి అన్నాడు రాజు. రాముడు ఒక క్షణం ఆలోచించి, ఒక చిన్న సంగతి ప్రభూ. మా గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఊరు వదిలి ఎక్కడికో అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు. నాకెక్కడా ఎవ్వరూ లేరు. ఎప్పుడూ ఈ ఊరిలోనే ఉండిపోవలసి రావటం వల్లనే నాకు సంతోషంగా ఉండటం లేదని నా అనుమానం అన్నాడు. రాజుకు వాడి మీద జాలి కలిగింది. ఆయన వాడితో, నువ్వు దిగులు పడకు, నీకెవ్వరూ లేరు అనుకోకు, నేనే నీ బంధువును. ఇప్పుడు నిన్ను నాతో రాజధానికి తీసుకువెళతాను. నీకిష్టం వచ్చినన్ని రోజులు అక్కడ ఉండి అక్కడి వింతలన్నీ చూసి వినోదించు. నీకు అక్కడే ఉండిపోవాలని ఉంటే సరే, కాదనుకుంటే నిన్ను మీ ఊరు తిప్పి పంపించేస్తాను అన్నాడు. రాజు ఇలా అనగానే రాముడికి చాలా ఉత్సాహం కలిగింది. రాజుతో రాజధానికి వెళ్ళి కొన్నాళ్లపాటు అక్కడి వింతలు వినోదాలు చూస్తూ హాయిగా గడపాలి అనుకున్నాడు. ఆ సమయంలో వాడికి తను పాతిపెట్టిన బంగారు కాసు గుర్తుకు వచ్చింది. రాజధానిలో ఖర్చుల కోసం దాన్ని కూడా తీసుకువెళదామని వాడు చెరువుగట్టుకు వెళ్ళాడు. అయితే వాడు చెరువుగట్టున గుర్తుగా నాటిన మొక్కను ఏ పశువులో తినేశాయి. అందువల్ల తను కాసును ఎక్కడ పాతిపెట్టింది వాడికి తెలియలేదు. గుర్తుకు వచ్చిన ఒకచోట తవ్వి చూశాడు. కాసు దొరకలేదు. ఈ దురదృష్టానికి వాడి మనసంతా పాడైపోయింది. మళ్లీ వాణ్ణి ఎక్కడలేని దిగులు పట్టుకున్నది. అంతకు ముందు ఎంతో ఉత్సాహంగా కనిపించిన రాముడు మళ్లీ దిగులు పడటం గమనించిన రాజు వాణ్ణి దగ్గరకు పిలిచి, ఊరొదిలి వెళ్ళటానికి దిగులుగా ఉన్నదా ఏం అని అడిగాడు. లేదు ప్రభు, రాజధానికి నా వెంట నేను కష్టపడి కూడబెట్టిన డబ్బు తెచ్చుకుందామనుకున్నాను. దాన్ని చెరువుగట్టు మీద పాతిపెట్టాను. కాని ఇప్పుడు ఎక్కడ పాతింది తెలియటం లేదు అన్నాడు రాముడు. డబ్బు గురించి నువ్వేం బెంగపడకు, నీకు కావలసిందంతా నేనిస్తాను అన్నాడు రాజు. చాలా సంతోషం, కాని నేను కష్టపడి సంపాదించిన డబ్బు పోవటం ఎంతో బాధగా ఉన్నది అన్నాడు రాముడు. ఆ జవాబుకు రాజు ఆశ్చర్యపడుతూ, ఆ పోయిన డబ్బు కోసం అంతగా దిగులు పడుతున్నావు, ఇంతకు ఆ చెరువుగట్టున ఎంత పాతావేమిటి అని అడిగాడు. ఒకే ఒక్క కాసు అని చెప్పబోయి రాముడు ఆగాడు. అలా చెబితే తాను చాలా చిన్న మొత్తానికి దిగులు పడుతున్నట్టు రాజు అనుకుంటాడు. అలా కాక తాను చాలా పెద్ద మొత్తం పోగొట్టుకున్నట్టు రాజు నమ్మాలి. ఇలా ఆలోచించి వాడు రాజుతో, 100 బంగారు కాసులు ప్రభు అన్నాడు. రాజుకు వాడి మీద చాలా జాలి కలిగి, నువ్వు విచారించకు, భూమి అడుగున ఎక్కడ బంగారం ఉన్నా నాకు తెలుస్తుంది. సాయంత్రం మనం చెరువుగట్టు మీదకి వెళదాం అన్నాడు. రాజు ఇలా అనేసరికి రాముడు చాలా సంతోషించాడు. ఈలోగా రాజు తన సేవకుడికొకడికి చెప్పి చెరువుగట్టున 100 బంగారు కాసులు పాతించాడు. సాయంత్రం రాముణ్ణి వెంట పెట్టుకుపోయి బంగారు కాసులు పాతిన చోటు వాడికి చూపుతూ, ఇక్కడ తవ్వు అన్నాడు. రాముడు అక్కడ తవ్వేసరికి 100 బంగారు కాసులు బయటపడ్డాయి. సరిగ్గా 100 ఉన్నాయో లేవో లెక్క పెట్టుకో అన్నాడు రాజు. 100 బంగారు కాసుల్ని చూడగానే రాముడి ముఖంలో దిగులు మరింత ఎక్కువైంది.
రాజు ఆశ్చర్యపడి, అదేమిటి, నీ డబ్బు దొరికినందుకు సంతోషంగా ఉన్నట్టు లేదే అన్నాడు. రాముడు ఆయన కాళ్లమీద పడి, మన్నించండి, ఈ డబ్బు నాది కాదు. చాలా చిన్న మొత్తం గురించి దిగులు పడుతున్నానని నన్ను మీరు వేళాకోళం చేస్తారని భయపడి అబద్ధం చెప్పాను. నేను పాతిపెట్టింది ఒకటే బంగారు కాసు. ఈ డబ్బు ఇంకెవరిదో అన్నాడు. ఎవరిదైతేనేం, నీకు దొరికింది కదా, ఇక ఆ డబ్బంతా నీదే అన్నాడు రాజు నవ్వుతూ. ఈ డబ్బు వద్దు ప్రభు, ఒక బంగారు కాసు పోయినందుకే నాకెంతో బాధగా ఉన్నది. 100 బంగారు కాసులు పోవటం అంటే దాని యజమానికి ఇంకెంత బాధగా ఉన్నదో. ఇతరుల డబ్బు నాకు వద్దు అన్నాడు రాముడు. రాముడి సద్బుద్ధి రాజుకు ఎంతగానో నచ్చింది. ఆయన వాణ్ణి మెచ్చుకుని, ఆ డబ్బు నాదే, నీకోసం నేనే అక్కడ పాతించాను అని చెప్పాడు. మహాప్రసాదం ప్రభు అంటూ రాముడు ఆ డబ్బును తీసుకున్నాడు. నువ్వు చాలా మంచివాడివి, నమ్మకస్తుడివి. నా కొలువులో నీకు మంచి ఉద్యోగం ఇస్తాను. మళ్ళీ జీవితంలో దిగులు అన్నది నీకు లేకుండా చేస్తాను. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలన్నది నా కోరిక అన్నాడు రాజు. చాలా సంతోషం ప్రభు అన్నాడు రాముడు. కానీ వాడి ముఖంలో ఎక్కడా సంతోష లక్షణం లేకపోగా రాజుకు పుట్టెడు దిగులు కనిపించింది. ఆయన వాడితో, నిన్నింకా దిగులు వదిలినట్టు లేదు అన్నాడు. ఇంకెక్కడి దిగులు ప్రభు అంటూ రాముడు మరింతగా దిగులు పడిపోతూ, ఈ జన్మకు నా బంగారు కాసు దొరికే అవకాశం లేదనుకుంటాను. ఈ ఊళ్ళోనే ఉంటే ప్రతిరోజు చెరువుగట్టు మీద దానికోసం వెతుక్కుంటూ ఉండగలను అన్నాడు. రాముడి దిగులు పోగొట్టడం తన వల్ల కాదని, అది వాడికి పుట్టుకతో వచ్చిన బుద్ధి అని రాజు గ్రహించాడు. అందువల్ల ఆయన వాణ్ణి రాజధానికి తీసుకుపోయే ఆలోచన మానుకున్నాడు.